Hi friends, welcome to my channel. నేను ఈరోజు ఈ వీడియోలో మీకు బుట్ట హ్యాండ్స్ ఎలా కట్ చేసి స్టిచ్చింగ్ చేయాలో చూపిస్తానండి. నేను ఇంతకుముందు వీడియోలో మీకు కటింగ్ అనేది ఎలా చేయాలో చూపించాను కదా. ఈ వీడియోలో స్టిచ్చింగ్ అనేది ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఏమున్నదండి, చాలా సింపుల్, కొత్త వారైనా సరే ఈజీగా కుట్టగలుగుతారండి. మనకు కుల్లా చిన్నపిల్లలకు కుల్లా కడతాం కదండి, ఏ విధంగా అయితే అది కుట్టనీకి వస్తుందో ఇది అంతే ఉంటుందండి. పెద్ద దానికి దీనికి పెద్ద తేడా ఏముండదు. కుచ్చులు పెట్టుడు ఒక్కటి వస్తే సరిపోతుందండి. ఫస్ట్ ఇదేమో శారీ బ్లౌజ్ అండి, ఇదేమో లైనింగ్ అండి. నేను ఇది సీదా, ఈ సీదా మీద ఇది పెట్టి ఒక కుట్టు వేస్తున్నానండి. ఈ విధంగా స్ట్రేట్గా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీన్ని ఇలానే అనుగుడు కుట్టు వేయాలండి. ఈ విధంగా అనుగుడు కుట్టు అనేది వేసుకోవాలి. నీట్గా వచ్చేటట్టు మడతలు అనేది క్లాత్ గుల్లా గుల్లా రాకుండా నీట్గా అనుకుంటూ వేసుకోవాలండి. కొత్తగా స్టిచ్చింగ్ నేర్చుకునే వాళ్ళకు నా వీడియోస్ చాలా ఉపయోగపడతాయండి. కావాలంటే ఒకసారి నేను కట్ చేసే విధంగా, నేను చెప్పిన విధంగా కట్ చేసి కుట్టి చూడండి, మీకు పర్ఫెక్ట్గా ఒకసారి పోతుండొచ్చు, కానీ అన్నిసార్లు అయితే పోదు. ఇది మాత్రం ఖచ్చితంగా నేను చెప్తానండి. ఎందుకంటే మనకు స్టిచ్చింగ్ అనేది ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత అనుభవం వస్తుందండి. మన ప్రాక్టీస్ తోటే ముడిపడి ఉంటుంది. మనము కుట్టే బ్లౌజులు పర్ఫెక్ట్ వస్తాయా రాదా అనేది మనం ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత మంచిగా వస్తాయండి. ఆ విధంగా నేను ఒక చేతి కంప్లీట్ చేసిన, ఇది ఇంకొక చేతి అండి. నేను వీడియోలో ఒకే చేతు చూపించేదాన్ని, కానీ రెండు చేతులు సమానంగా ఉండాలి కదండి. వీడియో మందం ఏదో ఒక చేతు మీ ముందు కుచ్చులు పెట్టి చూపించిన అనుకోండి, మీరు కూడా అదే విధంగా ఇంకో చేతు ఎట్లా అనేసి దాన్ని దాన్ని సపరేట్గా మళ్ళీ కుట్టి కొలిసి చేస్తే అదో చేతు అదో పొడవు అవుతుంది, ఇదొక పొడవు అవుతుంది కదండి. దాని గురించి అని నేను రెండు చేతులు వీడియోలో మీ ముందే కుట్టి చూపిస్తున్నానండి. ఎందుకంటే ప్రాక్టీస్ ఉన్న వాళ్ళకి ఏం కాదు, ఒకసారి చూస్తే కుట్టగలుగుతారు. కానీ కొత్తగా నేర్చుకునే వాళ్ళు మాత్రం క్లియర్గా చూస్తేనే వాళ్ళకి అర్థమవుతుంది కదండి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు స్టార్టింగ్ స్టేజ్ కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ కొత్త వారి గురించే నేను స్పెషల్గా కుట్టి చూపిస్తున్నాను రెండు చేతులు. నేను కూడా చాలా వరకు యూట్యూబ్లో చూసి నేర్చుకొని కుట్టినదాన్ని, అందుకే చెప్తున్నాను.
నేను ఏ విధంగా అయితే కొన్ని ఛానల్స్ చూసి నేర్చుకున్నానో అదేవిధంగా నా ఛానల్ కూడా చాలా మంది ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు ఇలా ఎలాంటి డౌట్స్ లేకుండా అర్థమయ్యే విధంగా చెప్పాలనేసి నేను వీడియో కొంచెం పొడు ఏమంటారు లెంత్ ఎక్కువైనా సరే మీకు ఆ కొలుసుడు అనేది ఎలా ఉంటుందో చూపిద్దామనేసి ఈ విధంగా రెండు చేతులు కుట్టినండి. కుట్టిన తర్వాత ఇంకో మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని ఇలా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ ఏదైతుందో అది కట్ చేసుకోవాలి. ఈ విధంగా నీట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక ఇది మధ్యలో ఇలా కొంచెం డాట్ పెట్టుకోండి. అది షోల్డర్ పైనే రావాలండి కంపల్సరీ. ఇగో ఇక్కడ ఇగో నేను మార్క్ చేస్తున్నానండి మూల దగ్గర. ఇది దీనికి వేస్తే రెండు సరిపోతుందండి. ఇక్కడ నుంచి మనం కుచ్చులు అనేటివి పెట్టుకోవాలండి. ఈ విధంగా ఎలా అయితే మార్క్ చేశానో అలా చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక చేత అండి, ఇలా మధ్యలకు మడత పెట్టి ఎక్స్ట్రా క్లాత్ ఏదైతుందో ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ అనేది నీట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇది మధ్యలో ఒకటి చిన్నది ఇట్లా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇటు చివర నుండి నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇటు చివరి నుండి మనము ఎంతైతే ఎక్కడి వరకు అయితే మార్క్ చేసుకున్నామో హ్యాండ్స్కి అక్కడ వరకు చేసుకోవాలండి. ఇగో కింద మనము మార్క్ ఎక్కడ ఇది కింద మార్క్ చేసుకునేది, మనం ఇదేమో ఇంతకుముందు మార్క్ చేసుకుంది కదా, ఇది దీనిపైన వేసాను. ఇక మార్కింగ్ అనేది ఇక్కడ ఉంది. ఇక్కడ రెండు కరెక్ట్ పెట్టాను కొనలు పెట్టి ఇక్కడ నేను మార్క్ చేసుకున్నాను కదా, సేమ్ కింది చేతి కూడా ఇక్కడనే మార్కింగ్ వచ్చే విధంగా మార్కింగ్ చేసుకోవాలండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ ఇట్లా చేసుకున్నట్టయితే రెండు చేతులు సమానంగా వస్తాయి. ఇప్పుడు ఇక్కడ నేను మార్కింగ్ చేశాను కదా, మార్కింగ్ చేసిన దాన్ని మనము కుచ్చులు పెట్టేటప్పుడు ఎప్పుడైనా సూది కిందికి దించే ఉంచాలండి. అలా అయితే కుచ్చులు అనేటివి నీట్గా వస్తాయి, జారిపోవు. మిషన్ పళ్ళు కిందికి వెళ్ళి కుచ్చులు అనేటివి జారిపోవండి, అది మాత్రం గమనించండి. ఎందుకంటే సూది మీదికుంటే మట్టుకు ఆ కుచ్చు అనేది మనం పెట్టక ముందుకే ఊడొస్తుంది, మళ్ళీ మనకి ఇబ్బంది అవుతుంది. అది ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటించినట్టయితే మన స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి, కుచ్చులు కూడా నీట్గా వస్తాయి. ఇలా పైనకి పెట్టిన కదా, నెక్స్ట్ హ్యాండ్ కూడా పెడుతున్నా. నేను వీడియో కోసం నెమ్మదిగా కుడుతున్నానండి, కానీ రియల్గా తొందరనే అయిపోతుంది. నాకు వీడియో దానికి స్టిచ్చింగ్కి అసలు నాకు వీలైతలేదు, మీకు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ కుట్టాలంటే కొంచెం లేట్ అవుతుంది, ఏమనుకోకండి. ఎడిట్ చేసి పెడదామంటే నాకేమో ఎడిటింగ్ వస్తలేదు వీడియోస్ది, అందుకనే నేను ఎలా అయితే తీస్తున్నానో అదే విధంగా పెడుతున్నానండి. కొంచెం ఛానల్ ఇంప్రూవ్మెంట్ అయిన తర్వాత ఎడిటింగ్ నేర్చుకుందాం అనేసి ఇప్పుడు ఎలా తీసినా అలా పెడుతున్నానండి. ఈ విధంగా కుచ్చులు అనేటివి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు కిందికి పెట్టుకోవాలండి. కిందికి కూడా సేమ్ మార్కింగ్ చేసుకోవాలి. రెండు ఒకే దగ్గర ఇట్లా పట్టుకొని ఇలా పట్టుకొని ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కుచ్చులు అనేది పెట్టాలి. ఈ విధంగా కిందికి కూడా కుచ్చులు పెట్టుకోవాలండి. సేమ్ మనం కుల్లా కుడితే ఎలా పెడతామో ఆ విధంగా పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా వస్తుందండి. సేమ్ ఈ చేతికి కూడా అంతే. దానికైతే ఎంత అయితే వదిలిపెట్టినా ఈ చేతికి కూడా అంతే వదిలిపెట్టి మార్కింగ్ చేసుకుంటున్నాను.
సేమ్ ఇలా కూడా ఇలా మార్కింగ్ చేసుకొని మనం మార్కింగ్ ఎక్కడి నుంచి అయితే చేసామో అక్కడ నుండి కుచ్చులు అనేటివి పెట్టుకోవాలండి. నేను కిందికి ఒక ఇంచు మందం గ్యాప్ ఇచ్చినండి కుచ్చులు పెట్టేది, ఇట్లా లేచినట్టు మంచిగా ఉండని కానీ పెట్టిన. కస్టమర్లు అట్లా లేచినట్టు ఉండొద్దు అక్క అనేసి అన్నారు అనుకో, ఇంతగానో మొదలు పెట్టద్దు, నేను డబల్ స్టిచ్ చేస్తా అనేసి వదిలిపెట్టిన. మీకు అది కూడా చూపిస్తాను ఈ హ్యాండ్ కుట్టిన తర్వాత. కొందరు ఇట్లా లేచినట్టు ఉండనికి ఇష్టపడతారు, కొందరేమో అలా కాకుండా మామూలుగానే పెట్టి పెట్టినట్టు కుచ్చులు పెట్టక్క అనేసి అంటారు కదా, అట్లా అనేసి చెప్తున్నాను. లేచినట్టు ఉండాలంటే ఈ విధంగా పెట్టండి, అనగాలంటే కొంచెం ఇదే స్టిచ్ కొంచెం దూరం నుంచి వేసుకురండి, నీట్గా ఉంటుంది. కానీ ఇంట్లో లుక్ ఉండదండి, అణిగినట్టు ఉంటే అంత లుక్ అనిపించాయి హ్యాండ్స్. కస్టమర్లకు మీరు చెప్పేటప్పుడు అదే ఎక్స్ప్లెయిన్ చేయండి. ఇట్లా ఇంత ఇక దీనికి దీనికి ఫరాక్ చూసిరు కదా, రియల్గా అయితే ఇట్లా బాగుంటుంది, దీనికంటే ఇది పెట్టినా పెట్టనట్టే ఉంటుంది, ఇలా అయితే బాగుంటుంది. అది ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళ ఇష్టము ఎట్లా కుట్టమంటే అట్లా కుట్టేసేయండి. మనకు దేనికైనా కుట్టుడు తప్పది, అంతా సేమ్ ప్రాసెస్. మా అంటే అదేమో ఒకటి మీద ఒకటి వేస్తాం, ఇదేమో కొంచెం దూరంకి వెళ్ళేసుకొస్తాం, అంతే తేడా తప్ప మనకు కుట్టడంలో కానీ కటింగ్లో కానీ ఎలాంటి తేడా అనేది ఉండదు. అలా ఎలా అడిగితే అలా కుట్టించేసేయండి. ఇది కుట్టు వల్లేదు. ఈ విధంగా కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. ఇలా వేసిన తర్వాత మనము మధ్యలో ఇంతకుముందు ఇక్కడ కట్ చేసుకున్నాం కదండి, ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకొని మనము హ్యాండ్స్ అనేది బ్లౌజ్కి జాయింట్ చేయాలండి. నేను బ్లౌజ్కి హ్యాండ్స్ జాయింట్ చేసుడు అనేది ఎప్పుడు కానీ ఇలానే ఉంది కదా, దీన్ని అలానే జాయింట్ అనేది చెయ్యనండి. ఫస్ట్ కొలుసుకుంటా, కొలుసుకున్న తర్వాతనే జాయింట్ చేస్తానండి. నాకు ఫస్ట్ నుంచి అదే అలవాటు, అలా చేస్తేనే నాకు హ్యాండ్స్ అనేటివి పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు నాది అర్థమైతే మీరు కూడా అదే విధంగా ఒక బ్లౌజ్ ఫాలో కండి, మీకు అర్థమవుతుంది. దాన్ని బట్టి ఎప్పటికీ ఇలానే కుట్టనికి చూస్తారు. ఇలా బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, ఈ విధంగా ఇట్లా పెట్టుకొని
అది స్క్రీన్ షాట్ తీసి పెడతాడు, ఇబ్బంది ఓపెన్ దాన్ని.
నాకు ఉంది స్క్రీన్ షాట్ కానీ దొరుకుతలేదు అది. గ్రూప్లో మన చూసినా కానీ అది ఏడుందో
నీ ఫోన్లో స్క్రీన్ షాట్ డైరెక్ట్ ఉంటుంది కదా, డైరెక్ట్ ఒకసారి చేయి.
సైజ్ బ్లౌజ్ తోటి ఈ కుట్టు అనేది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మనం మార్క్ చేసుకోవాలి. మన కుట్టు అనేది కూడా ఇక్కడికి వేయాలండి, కస్టమర్కి పర్ఫెక్ట్గా వస్తుంది బ్లౌజ్ అనేది.
సిలబస్ మొత్తం అంటనే ఉన్నాయి కదా,
ఈ విధంగా ఇలా వేసినట్టయితే మనం ఇక్కడికే మార్క్ చేసుకొని ఇంత క్లాత్ కట్ చేయొద్దండి, బ్లౌజ్ పాడవుతుంది. నేను ఇక్కడ స్టార్టింగ్ కుట్టేస్తాను, మళ్ళీ ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక 3 ఇంచెస్ తీసుకుంటాను. ఈ విధంగా ఎక్స్ట్రా అనేది ఉంచుకుంటానండి కంపల్సరీ. ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ స్టార్టింగ్ స్టిచ్ అనేది వేస్తాను. ఇక ఇది రెండు ఇలా సేమ్ పట్టుకొని చంక భాగం
అన్న బిజీ
ఇలా మార్క్ చేసుకుంటాను. ఇక్కడ వెనక భాగం ఎక్కడైతే మార్క్ చేశానో ఇక్కడ ఫ్రంట్ కూడా సేమ్ అదే ప్లేస్లో మార్క్ చేస్తాను. రెండు వైపులు అంతేనండి. అలా అయితే మనకు చంక భాగం కూడా హెచ్చు తగ్గులు అనేది రాకుండా రెండు చేతులు ఒకే ఏమంటారు సమానంగా వస్తాయండి. ఈ వెనక భాగం ఎట్లా పెట్టుకున్నాం అక్క అని కూడా అడగొచ్చు. మనము ఫస్ట్ కట్ చేసేటప్పుడు చంక దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలిపెట్టుకొని చేసుకుంటాం కదండి, అట్లని నేను హాఫ్ ఇంచ్ మందం ఇక్కడ మార్క్ చేసుకుంటా. మార్క్ చేసుకొని ఫ్రంట్ అనేది ఇలా మార్క్ చేసుకుంటా. నేను ఎప్పుడు కానీ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ముందు భాగం అనేది ఏమంటారు లోతు తీయను, నేను కుట్టేటప్పుడే తీస్తాను. నాకు నేర్చుకున్నప్పటి నుంచి అయినా నాకు అదే అలవాటు అండి. ఇక షోల్డర్ ఏమో ఈడ ఎంత ఉందో అంత మార్క్ చేసుకుంటా. మార్క్ చేసుకొని ఈ 3 మార్కింగ్లు ఉన్నాయి కదా, ఇవి ఇలా
అవునా కదా, ఓలైపోయింది.
గీసుకుంటా. ఈ విధంగా ఇలా గీసుకుంటా. గీసుకొని సేమ్ ఇంకో వైపు కూడా అలానే చేస్తానండి. మీకు ఇక్కడ ఏదైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి అండి. మీకోసం స్పెషల్గా మళ్ళీ సపరేట్ వీడియో చేయమన్నా కూడా నేను చేస్తానండి. మీకు ఇక్కడ ఈ కొలుచుకునే దగ్గర ఎక్కడ కొంచెం అర్థం కాకపోయినా నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఏ ఒక్కరు చేసినా నేను ఖచ్చితంగా వీడియో తీసి పెడతానండి.
నెల అవుతుంది అన్న
ఒక్కరే చెప్తే అది చేస్తుందా అనేసి మాత్రం ఆలోచించకండి. మీకు ఏ డౌట్ ఉన్నా సరే బ్లౌజ్ విషయంలో, బ్లౌజ్ స్టిచ్చింగ్ విషయంలో ఖచ్చితంగా నేను వీడియో తీసి పెడతానండి.
ఇలా చేసిన తర్వాత ఈ గీత ఉంది కదా, ఈ మనం మార్క్ చేసుకున్న గీత ఏదైతుందో దాని మీదకెళ్ళే నేను స్టిచ్చింగ్ అనేది చేస్తానండి. ఇది మధ్య పార్ట్ కదా, ఇది కరెక్ట్ షోల్డర్ మధ్యలోనే పెట్టుకుంటా. పెట్టుకొని ఇలా కొలుసుకుంటా. ఇంగో ఇక్కడి వరకు వచ్చింది కదా, ఇక్కడ నుంచి అనేది స్టిచ్చింగ్ అనేది చేస్తానండి.
అక్కడ ఏం కూడా చేసిండు.
చాలామంది ఏం చేస్తారంటే ఇది మధ్యలో పెట్టుకొని ఇక్కడ ఇటు కుట్టేస్తారు, అక్కడ అటు కుట్టేస్తారు. అలా మీరు స్టార్టింగ్ నేర్చుకుంటారు కదండి, స్టార్టింగ్లో మనం ఏది నేర్చుకున్నా అది ఎప్పటికీ అలానే ఉండిపోతుంది, మళ్ళీ కొత్తగా నేర్చుకోవాలంటే కాదు.
చెప్తే మీరు అన్నదని చెప్తే అని చెప్పేసి అన్నారు.
అందుకే మనం నేర్చుకునేది ఏదో ఫస్టే పర్ఫెక్ట్గా నేర్చుకోవాలండి.
నాకు గుర్తు చెప్తున్నా.
అందుకే నేను ఇంత క్లియర్గా ఇంత నెమ్మదిగా చెప్తున్నాను.
తెలియదా?
ఎందుకంటే నేను ఊళ్ళో చూస్తున్నాను కదా చాలామంది పిల్లలను నేర్చుకున్న వాళ్ళ దగ్గరకు పోయినప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు ఊకే సతాయించడం వల్లనో దేని వల్లనో ఈ మధ్యలోకి పెట్టిస్తున్నారు, ఇక్కడ ఇటు కుట్టిపిస్తారు, అక్కడ అటు కుట్టిపిస్తున్నారు. కానీ అది చాలా ఇబ్బంది అవుతుందండి, చాలా ప్రాబ్లం కూడా అవుతుంది, లేట్ ప్రాసెస్ అది. మీరు నేర్చుకున్న పిల్లలు ఏదైతే ఉన్నారో నేను ఏ విధంగా అయితే కొలిసి చూపిస్తున్నానో మీరు కూడా అదే విధంగా మెజర్మెంట్ అనేది కొలిసి కుట్టండి, మీకు ఖచ్చితంగా సెట్ అవుతుంది. ఫస్ట్ టైం ఒకవేళ ఫిట్టింగ్ అనేది సెట్ కాకపోయినా, లేదంటే ఇలా కుట్టుడు అనేది ఒకటేసారి రాకపోయినా ప్రాక్టీస్ చేయండి.
యాడ్ చేసి.
దాన్ని కుట్టుకుంటా ఇప్పండి. ఎన్నిసార్లు మిస్టేక్ అయితే అన్నిసార్లు ఇప్పుకుంటూ కుట్టండి. అలా కుట్టినట్టయితే మీకు ఖచ్చితంగా వస్తుందండి. ఫస్ట్ లైన్ ఎవ్వరికి రాదు, ప్రాక్టీస్ తోటి ఖచ్చితంగా వస్తుంది. మేము కుట్టే వాళ్ళం అందరం స్టార్టింగ్ స్టార్టింగ్ ఇంత పర్ఫెక్ట్ ఏం కుడతలేము, మేము కూడా చాలా మాటలు పడి చేసి ఇక్కడి వరకు వచ్చిన వాళ్ళమే. అందుకే మీకు ఇంత వివరంగా చెప్తున్నాను. ఇలా కుట్టేసిన తర్వాత ఇది మధ్యలోకి పెట్టుకొని అయ్యో ఇలా పట్టుకొని చూడాలండి. ఇక ముందు భాగం కొంచెం ఎక్కువ ఉంది, మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో తెలియదు కానీ ఇక ముందు పాటు కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి మనం ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడే కొంచెం ఎక్స్ట్రా తీసుకోవాలి. మనకి ఈడికెళ్ళి ఉంది కదా కుట్టు, కొంచెం ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ మందం దూరంకి వెళ్ళని కుట్టు వేయాలండి. ఇలా వేసినట్టయితే మనకు చంక భాగం అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఈ విధంగా ఇంకో కుట్టు కూడా వేయాలి. వేసిన తర్వాత ఒకటే హ్యాండ్ వేసి చూపిస్తున్నానండి, వీడియో లెంత్ అనేది చాలా అయిపోతుంది కాబట్టి. ఇప్పుడు ఇవి రెండు ఒకే దగ్గర పెట్టి జాయింటింగ్ అనేది చేస్తున్నాను. ఇలా పెట్టి, అమ్మాయి చాలా బక్కగా ఉంటుందండి, అందుకే అంత క్లాత్ వదిలిపెట్టి వేస్తున్నాను.
ఏమనుకోకండి, మధ్యలో డిస్టర్బెన్స్ అవుతుందని. దారం అయిపోయిందండి, నేను చూసుకోలేదు, అలానే కుట్టేసిన. ఈ విధంగా ఒక కుట్ట అనేది వేయాలి. ఇలా వేసిన తర్వాత ఇది ఎక్స్ట్రా క్లాత్ ఏదైతుందో అది కట్ చేస్తున్నానండి. సైజ్ బ్లౌజ్ తోటి చేతి లూజ్ ఎంత ఉందో కొలుసుకోవాలి. ఇలా కొలుసుకొని ఇక కస్టమర్ది ఇక్కడ వరకు ఉందండి, ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి కుట్ట అనేది. ఈ విధంగా స్టార్ట్ చేసి నేను ఇంతకుముందు ఇక్కడ కిందికి మార్కింగ్ ఏ విధంగా చేయడం చెప్పాను కదండి. ఇక నేను మార్కింగ్ చేసిన దాని మీదకి కుట్ట అనేది వేసానండి. అంతే, ఇక్కడ మార్కింగ్ చేశాను కదా, ఇక్కడ కుట్ట అనేసాను. ఈ రెండు మధ్యలో ఇంకొక రెండు కుట్లు అనేది వేసుకుంటే మనకు బ్లౌజ్ అనేది అయిపోతుందండి. మళ్ళీ మనం స్పెషల్గా సైజ్ బ్లౌజ్ తోటి కొలిసి మళ్ళా లూజ్ ఉంటే వేయాల్సిన అవసరమే ఉండదు. ఈ విధంగా మీరు కొలిసి వేసినట్టయితే ఇది పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. మీకు ఈ వీడియోలో ఎలాంటి డౌట్స్ ఉన్నా ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే మీకు వీడియో తీసి పెడతానండి. ప్లీజ్ అండి, చూసిన వాళ్ళందరూ ఖచ్చితంగా నాకు ఒక లైక్ చేయండి అండి. మీ లైక్స్ వల్ల నాకు కొంచెం ఇంకా కొంచెం మీకు చెప్పగలుగుతానని నమ్మకం వస్తుందండి. మీరు లైక్ చేయకపోతే మీరు మీ ఒపీనియన్ నాకు తెలియదు కదండి, ఎందుకంటే మీరు ఎక్కడో నేను ఎక్కడో. మీరు లైకులు చేస్తే నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయని ఖచ్చితంగా అర్థమవుతుంది కదండి. అందుకే అంటున్నాను, ప్లీజ్ అండి లైక్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా నాకు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా వీడియో తీస్తానండి. Thank you అండి అందరికీ.